Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. రేపు ఇరవై ఆరవ తారీఖు నుండి వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులు మొదలు. ఈ నవరాత్రులలో ఏ విధమైనటువంటి పూజలు కానీ, ఏ విధంగా మనము వారాహి అమ్మవారిని పూజించాలి అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా వారాహి అమ్మవారికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే, భూదేవి అమ్మవారిని సాక్షాత్తు మహావిష్ణువు ఇష్టపడేటువంటి ఈ యొక్క మహావిష్ణువు యొక్క భార్య అయినటువంటి భూదేవి అమ్మవారిని హిరణ్యకశ్యపుడు అనేటువంటి రాక్షసుడు జలములోకి అంటే నీటిలోకి తీసుకువెళ్ళేటువంటి సందర్భంలో శ్రీ మహావిష్ణువు ఉగ్ర రూపాన్ని ధరించి ఆ యొక్క నీటిలోకి వెళతాడు. సో వరాహ అవతారంతో నీటిలోకి వెళ్ళినటువంటి విష్ణుమూర్తి దశ అవతారాలలో ఒకటైనటువంటి వరాహ అవతారము ఆ యొక్క హిరణ్యకశ్యపుణ్ణి సంహరించి అమ్మవారిని కాపాడి పైకి తీసుకువచ్చిన తర్వాత ఆ అమ్మవారు కూడా వారాహి మాతగా వెలిచి చక్కగా కూడా భక్తుల కోరికలను తీరుస్తూ ఉండేటువంటి పరిస్థితి. అలాంటి గుప్త నవరాత్రులు మనకు ఇరవై ఆరు నుండి ఆషాఢ మాసంలో మొదలు కానున్నాయి. ఇందులో రాత్రి పది గంటలకు దీపారాధన చేసి అమ్మవారి యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో తప్పకుండా ఆ అమ్మవారు మనకు సంబంధించినటువంటి కోరికలు ఏమున్నా కూడా నెరవేరుస్తుంది అని అందరూ చెప్తూ ఉంటారు. ఇవాళ రేపు ఇంట్లో పెట్టకూడదు, లేదా కొన్ని కొన్ని ప్రదేశాలలోనే పెట్టాలి అనే విధంగా కూడా యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది చెప్తూ ఉన్నారు. సో కనుక ఇక్కడ దుర్గా అమ్మవారి నవరాత్రులు, గణపతి నవరాత్రులు ఇవి ఏ విధంగానైతే చేసుకుంటామో ఆ విధంగా ఇవి మన ఇంట్లో మట్టుకు చేసుకోవచ్చును. అమ్మవారి యొక్క ఫోటో కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి కలశ స్థాపన కానీ ఇవి ఏవీ లేకున్నను ఒక్క దీపారాధననైనా దక్షిణం వైపుగా కూర్చొని దక్షిణం వైపుగా ఒక పీటను స్థాపించి ఆ యొక్క పీటపై ఒక గోధుమ రంగు కానీ బ్లూ కలర్ కానీ బ్లౌజ్ పీస్ వేసి దానిపై కొంత బియ్యాన్ని పోసి, ఒక కలశములో కొంత బియ్యాన్ని పోసి మళ్ళీ దానికి ఒక రక్ష కట్టి దానిపై ఒక పూర్ణ కలశాన్ని పెట్టి సో అమ్మవారి యొక్క మంత్రాన్ని చక్కగా చదువుతూ ఆ యొక్క కలశ స్థాపన చేసి దీపారాధన చేసుకొని ధూపదీప నైవేద్యాలు, నైవేద్యాలంటే అమ్మవారికి ఎంతో ఇష్టం దానిమ్మ పండు, దీంతోపాటు చింతపండుతో చేసినటువంటి పులిహోర, నిమ్మకాయతో చేసినటువంటి పులిహోర, అదేవిధంగా మిరియాలు వేసినటువంటి దద్దోజనం, అదేవిధంగా కొంత వడపప్పు పానకం, అందులో కూడా కొంత మిరియాల పొడిని వేయాలి. సో ఈ విధంగా అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. ఇరవై ఆరవ తారీఖు నుండి పాడ్యమి నుండి శుక్లపక్ష నవమి వరకు కూడా తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రులు. మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా వారాహి అమ్మవారి యొక్క దీక్ష తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాడు. మరి అంతటి మనస్సు మనదై ఉండాలి ఇక్కడ. అంటే ఏదో నేను అమ్మవారి ఉపదేశంలో ఉన్నాను లేదా అమ్మవారికి నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అనేటువంటిది కాకుండా ఎన్ని తిట్లు, ఎన్ని తిట్ల వర్షం గత ప్రభుత్వం నుండి వీరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించి ఒక్కనాడు కూడా అంటే తన సహనము కోల్పోయేటువంటి సందర్భంలో కూడా ఓపికగానే ఉన్నాడు. కొన్ని కొన్ని సంఘటనలకు ఇక తను ఎంతో కోపానికి వచ్చాడు. ఇక అది ఎంతంటే అది తప్పదు ఇక. కనుక తనన్ని పర్సనల్గా ఎంత తిట్టినా సైలెన్స్గా ఉన్నాడు. అసలు అవి అవి ఆ మాటలు కాదు, అసలు ఆ ఫోన్ పట్టుకుంటే నాకే బాధ అనిపించింది కొన్ని కొన్ని సందర్భాలలో. అంటే అంతటి శాంతంగా మనము ప్రశాంతంగా ఉన్ననాడు అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం గెలుస్తాము. ఇది మాత్రం గమనించుకోండి. కనుక తప్పకుండా ఈ ఇరవై ఆరు నుండి తొమ్మిది రోజులు కూడా ఇంట్లో అమ్మవారి యొక్క ఫోటోను పెట్టుకోండి. ఉంటే పెట్టండి, లేదా కొనుక్కొని రావాలి అని నేను చెప్పడం లేదు. మీరు ఫోటోను కొనుక్కొని రావద్దు, అది గమనించుకోండి. అదేవిధంగా ఎవరైతే వారాహి అమ్మవారికి సంబంధించి దీక్షలో ఉంటారో పూర్తయిన తర్వాత తప్పకుండా ఎక్కడైనా హోమాది కార్యక్రమాలలో పాల్గొనండి. సో ఇక్కడ ముఖ్యంగా ఏమిటి అంటే మన పీఠములో ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి సంబంధించినటువంటి కైంకర్యాలు అంటే విశేషంగా కలశ స్థాపనలు ప్రతిరోజు కూడా మనకు చండీ అమ్మవారికి సంబంధించినటువంటి పారాయణము, అదేవిధంగా వారాహి అమ్మవారికి సంబంధించినటువంటి విశేష మంత్రాలతో అమ్మవారిని పూజ, చివరి రోజు ప్రత్యంగిర హోమము, దీంతో పాటుగా చండీ అమ్మవారి హోమము, వారాహి అమ్మవారి యొక్క మూలమంత్ర హోమము, ఇవి నిర్వర్తించేటువంటి పరిస్థితి ఉంటుంది. సో గొప్ప శక్తి కలిగినటువంటి అమ్మవారు లలితా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క సర్వ సైన్యానికి అధ్యక్షురాలైనటువంటి ఈ వారాహి అమ్మవారు. సో లలితా అమ్మవారి యొక్క శక్తి నుండి వచ్చినటువంటి యొక్క అమ్మవారిని అందరూ పూజించుకోవచ్చును. అమ్మవారి ఫోటో కాకుండా దుర్గా అమ్మవారి ఫోటోను పెట్టుకోండి, కలశ స్థాపన చేసుకోవచ్చును. ఇంట్లో ఒకవేళ చేసుకునేటువంటి వారు రాత్రి పది దాటిన తర్వాత దీపారాధన చేసి చక్కగా అమ్మవారి నూట ఎనిమిది నామాలు చదువుకోండి. అదేవిధంగా ఈరోజు ఈ ఎవరైతే ఈ మనం ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి పూజలో మీ గోత్రనామాలకై తప్పకుండా కింద కనబడేటువంటి నెంబర్కు సంప్రదించండి. ఈ యొక్క హోమంలో పాల్గొనండి, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. All the best.